రెండు వేల ఇరవై ఆరు సంవత్సర ఫలితాలు ఓం దేవం కంస కంసూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురు జగద్గురు అయినటువంటి శ్రీకృష్ణ పరమాత్మల వారికి అలాగే కృష్ణం వందే జగద్గురుం అర్జునం వందే జగదేక వీరం జగదేక వీరులైనటువంటి అర్జునుల వారికి రాధాకృష్ణులకి మనం నమస్కరిస్తూ మనం సంపూర్ణంగా ఈ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో మనకు జరిగేటటువంటి మంచి చెడులు ఆదాయ వ్యయాలు ఇలా అంతా కూడా జనవరి రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం నుంచి డిసెంబర్ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం వరకే ఫలితాలని మనం చెప్పుకున్నాం మొట్టమొదటిగా మనం గ్రహస్థితిని కనుక చూసినట్లయితే గురుగ్రహము ఈ సంవత్సరం అంతా కూడా మనకి మే పద్నాలుగవ తేదీ వరకు మనకి మిథున కర్కాటక రాసులవా సంచారం చేస్తూ డిసెంబర్ అక్టోబర్ పద్దెనిమిది నుంచి డిసెంబర్ ఐదవ తేదీ వరకు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో కర్కాటక రాశిలో సంచరించినటువంటి గురుడు ఆయన మళ్ళీ తిరిగి మిథున రాశిలోకి వెళ్ళిపోతాడు మళ్ళీ మే పద్నాలుగు రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం తర్వాత మిథున రాశిలో ఉన్నటువంటి గురుడు సంపూర్ణంగా మనకి కర్కాటక రాశిలోకి వచ్చేస్తాడు ఇది మొట్టమొదట మార్పు రెండవ మార్పు శనిగ్రహము ఈ శనిగ్రహము వక్రించడాలు అవన్నీ కనుక మనం చూసుకున్నట్లయితే మేనరాశిలో వక్రించినటువంటి శని రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం పూర్తిగా వక్రత్యాగం చేసి మళ్ళీ రుజు ప్రవర్తనలో దశలో శనిగ్రహం మేనరాశిలో ఉంటాయి ఇది రెండవ మార్పు మూడవ మార్పు కుంభరాశిలో ఉన్నటువంటి ఈ యొక్క రాహుగ్రహము మే ఇరవై తొమ్మిదవ తేదీన మనకి ఏం జరుగుతుందండి రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో ఇది కుంభరాశి నుంచి మనకి మకర రాశి సంచారం చేయడం జరుగు ఇది మూడవ మార్పు నాలుగవ మార్పు కేతుగ్రహం కూడా అదే సమయంలో మే నెలాఖరికల్లా రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం నుంచి మనకి రాశిలో ఉన్నటువంటిది కర్కాటక రాశిలోకి వస్తుంది ఇది మేజర్ ప్లానెట్స్ చేసేటటువంటి మార్పులు ఇక చిన్న గ్రహాల సంగతి మనకు తెలిసిందే కాబట్టి వీటిల ఆధారంగా నాసా రిపోర్ట్స్ని ఆధారం చేసుకొని మోడ్రన్ సైన్స్ని ఏన్షియంట్ ఆస్ట్రాలజీని రెండిట్ని బ్లెండ్ చేస్తూ ప్రొఫెసర్ డాక్టర్ ముళ్ళగూడి సత్యనారాయణమూర్తిని నేను మీ అందరికీ కూడా మీకు నూతన సంవత్సరంగా రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలా జరిగేటటువంటి ఈ సంపూర్ణమైనటువంటి ఫలితాల్ని మేము నాన్ కమర్షియల్ ఆస్పెక్ట్తో అంటే వ్యాపార దృక్పథంతో కాకుండా ప్రజాశ్రేయస్సు కోసం మీ అందరికీ కూడా చేయడం జరుగుతుంది కాబట్టి మనందరం కూడా మనకి ఇప్పుడు భక్తి దేవాలయ గ్రూప్స్ ఇవన్నీ కూడా మరి దాని ఎండి గారు అనేటువంటి ఆ మనం సియు అయినటువంటి కేతనదేవరాయ్ గారు అలాగే గాంధీ గారు వీళ్ళందరూ కూడా మీ అందరికీ కూడా ప్రజలందరికీ కూడా కమర్షియల్ వేతో కాకుండా నాన్ కమర్షియల్ వేతో అందరూ తెలుసుకోవాలనేటువంటి సదుద్దేశంతో మేము చేసేటటువంటి ప్రయత్నంలో ఏమైనా లోపాలు ఉంటే మమ్మల్ని సవరించమని క్షమించమని ఆ ప్రేమతో మమ్మల్ని ఆశీర్వదించమని లైక్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి షేర్ చేయండి ఇప్పుడు ఈ పన్నెండు రాశుల వారికి ద్వాదశ రాశుల వారికి కూడా ఏ విధంగా మనకి రాశి ఫలితాలు ఈ సంవత్సరం అంతా ఉంటాయో విడివిడిగా మనం చెప్తాం మేష రాశి వారికి ఈ సంవత్సరం అంతా కూడా ఏల అని ఉంటుందండి ఈ ఏల్ అని ప్రభావం వల్ల మనకి ఎన్ని సుఖాలు వచ్చినా ఎన్ని ఆ లాభాలు వచ్చినప్పటికీ కూడా మనకి కాస్త మనశ్శాంతి లోపము అనేటటువంటిది ఉంటుంది అయితే ఆదాయాలు మనం చూసుకున్నట్లయితే గత సంవత్సరంలో కంటే కూడా ఈ సంవత్సరంలో చాలా అధికమైనటువంటి ఆదాయం మనకి కనబడుతూ ఉంటుంది అయితే ఈ యొక్క గురుడు అర్ధాశ్రమ గురుడు అవడం వల్ల ప్రతి పని కూడా ఒకటికి రెండు సార్లు ప్రయత్నించాల్సినటువంటి అవసరం ఉంది చాలామంది చూడండి ఒకసారి ప్రయత్నిస్తామండి ఒక వీడియో చెప్తాం మేము వీడియో చెప్పి ఆ బా వెళ్తుందా ఎంతమంది చూసారో చూస్తాం ఒకటోసారి రెండోసారి మూడోసారి చూడలేకపోతే ఏ ఈ ఫీల్డే వేస్ట్ అని ఆపేస్తే ఎట్లా అలాగే ఉద్యోగం కూడా మీరు ప్రయత్నాలు చేసినప్పుడు మీరు కొత్త కొత్త ఉద్యోగాల కోసం ప్రయత్నిస్తూ ఉండాలి ప్రయత్నిస్తూ ఒకసారి రాకపోతే రెండోసారి మూడోసారి తగులుతుంది అనమాట ఇది ఏలినాటిసారి ప్రభావం నెక్స్ట్ మీ బంధుమిత్రులందరితో కూడా చక్కగా కాలక్షేపం విందు వినోద కార్యక్రమాల్లో మీరందరూ కూడా పాల్గొనడం అనేటటువంటిది జరుగుతుంది ఇకపోతే అర్ధాష్టమ కేతుగ్రహ ప్రభావం వలన ఇంకొక ప్రమాదం ఇక్కడ ఉంది మనకి మనకి ఏమిటంటే ఎక్కువగా డిప్రెషన్కి లోనైపోతూ ఉంటారు కాబట్టి మనల్ని ఎవరైతే నిరాశపరుస్తూ ఉంటారో ఎవరైతే మనల్ని ఈ ఈ పని చేయలేవు అని మనల్ని అంటూ ఉంటారో అటువంటి వాళ్ళకు కొంచెం కాస్త దూరంగా ఉండడం అనేటటువంటిది చాలా మంచి విషయం ఇక పోలీస్ డిపార్ట్మెంట్ రెవెన్యూ ఆ తర్వాత ఈ కమర్షియల్ ట్యాక్స్ ఇన్కమ్ ట్యాక్స్ ఇలాంటి డిపార్ట్మెంట్స్ లో పనిచేస్తున్నటువంటి వాళ్ళందరికీ కూడా ప్రమోషన్లు రావడానికి అవకాశాలున్నాయి ప్రమోషన్లు రానేటటువంటి వాళ్ళందరికీ కూడా కనీసము మీరందరూ చేస్తున్నటువంటి పనులు ఇవి ఉంటాయి కదండి ట్రాన్స్ఫర్స్ ఆ రెగ్యులర్ ట్రాన్స్ఫర్స్ మీరు కోరుకున్న చోట్ల కాకపోయినా సరే వేరే చోట్లకి రావడానికి అవకాశాలు ఉంటాయి తర్వాత పెన్షనర్స్ ఉంటారు ఆ పెన్షనర్స్ అందరూ కూడా మీకు వన్ టైం లైఫ్ సెటిల్మెంట్ పెన్షన్స్ అనేటటువంటివి మీకు వచ్చేయడం జరుగుతుంది కాబట్టి ఈ రాశి వారంతా కూడా మనము ఏం చేసుకోవాలండి మనము స్థిరమైనటువంటి మైండ్తో ఉండాలి మరి ఏలినెట్స్ అని ప్రభావంలో మీ తండ్రి గారి ఆరోగ్యం దెబ్బతినడానికి అవకాశాలు ఉంటాయి ఈ యొక్క రాశి వారందరికీ కూడా మేషరాశి వారు చక్కగా మీకు ఆర్మీలో పనిచేస్తున్నటువంటి వాళ్ళందరికీ కూడా లాంగ్ లేబుల్ రావడం ఇవన్నీ కూడా వస్తాయి పెన్షనర్స్ అందరికీ కూడా వన్ టైం లైఫ్ సెటిల్మెంటు ఇస్తారు కాబట్టి డిపార్ట్మెంట్ వారు ఈ డబ్బులు జాగ్రత్తగా దాచుకోండి అనవసరంగా ఖర్చు పెట్టకండి అని చెప్తారు అయితే ఈ ఎల్ ప్రభావం వల్ల మీరు అందరూ కూడా పిల్లల మీద వాత్సల్యంతో వ్యామోహంతో మీరు ఏం చేస్తారంటే మీరు ఆ ఇచ్చినటువంటి ఆ సర్టిఫికేట్లన్నింటినీ కూడా తాకట్టు పెట్టేసి ఇంకో బ్యాంకులో ఆ డబ్బులు తెచ్చి మీరు ఏదో వ్యాపారం చేసుకుందాం అనుకునేది మీ పిల్లలకి ఇచ్చేస్తారు దానివల్ల వాళ్ళు సరిగ్గా చేసుకుంటే పర్వాలేదు లేకపోతే కనుక మీకు లాస్ అవ్వడానికి అవకాశాలు ఉంటాయి కాబట్టి ఈ రకంగా ఏల్ అని జరుగుతుంది కాబట్టి మీరు బంధుమిత్రులందరితో కూడా సఖ్యతగా ఉండాలి అనవసరమైనటువంటి విషయాల్లోకి వెళ్ళొద్దు అనవసరమైనటువంటి వాళ్ళు మరి బుర్ర వాళ్ళ సలహాలు కనుక మనం విన్నప్పుడు లాస్ వస్తే సలహాలు ఇచ్చినటువంటి వాళ్ళు కాదు మనకి ఏళ్ళు నడిచానంటేనే లాస్ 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 అనే అభిప్రాయం ఉంది కదండి అందువల్ల కాస్త జాగ్రత్తలు తీసుకుంటూ ముందుకు వెళ్తే పరిహారాలు మేము ఈ మనకి ఈ రాశి వారికి ఏం చేసుకోవాలో చెబుదాం ఈ రాశి వారంతా కూడా మంచిగా కొన్ని పరిహారాలు చేసుకోవాలి మొట్టమొదటిగా రావి చెట్టుని ఇంట్లో కొన కుండీలో పెట్టుకోండి రావి చెట్టుకు పూజ చేసుకోండి అలాగే రావి చెట్టుకి శనివారం నాడు ఓం శనైరాయ నమ అంటూ ఒక శనివారం నాడు ముఖ్యంగా నూట ఎనిమిది సార్లు ప్రదక్షిణాలు చేసుకోండి మిగతా రోజుల్లో ఒక పదకొండు సార్లు కానీ ఇరవై ఒక్క సార్లు కానీ మీరు జపాలు చేసుకోండి ప్రదక్షిణాలు చేసుకోండి ఆ తర్వాత ఈ రావి చెట్టు మీకు కోరిక తీరిన తర్వాత ఏం చేయాలండి అంటే ఇది రోడ్డు మీద బయట పాతయండి అలా వదిలేకుండా నీళ్లు వేసి దాన్ని పెంచండి ఇది దినదిన ప్రవర్ధమానం అవుతూ ఉంటే మీ జాతకం బ్రహ్మాండంగా ముందుకు వెళ్తూ ఉంటుంది ఇది మొదటి పాయింట్ రెండో పాయింట్ ఏంటంటే ఏలనాడు నుంచి కొంతమందికి బాధ పెడుతుంది కొంతమందికి అర్ధాష్టమ శని ఉంది కొంతమందికి అర్ధాష్టమ శని ఉంది కొన్ని గ్రహాలు మీ వ్యక్తిగత జాతకాలు చూసి చెప్పాలా మరి వాటిల్లో మీకు ఇన్ జనరల్గా చెప్పేది ఏంటంటే మనకి శని జపం చేసుకోండి శని స్తోత్రాలు చదవండి శనికి పావు నల్ల నువ్వులను నల్లని వస్త్రాన్నిచ్చి పేద బ్రాహ్మలకి శనివారం నాడు ఉదయం ఎనిమిది గంటలకి దానం చేసుకోండి అలాగే మూడో పాయింట్ ఏంటంటే దశమహావిచ్చల్లో ఒకటైనటువంటి మహాకాళి అమ్మవారి యొక్క మంత్రానుష్ఠానం చేసుకోండి మంత్ర జపం చేసుకోండి మరి ధర్మంగా మీరు వెళ్ళినట్లయితే చక్కగా మీకు మంచి జరుగుతుంది ఇక నాలుగో పాయింట్ ఏంటంటే అనాథలకి సాధువులకి తర్వాత వికలాంగులకి పేదవారికి వాళ్ళని నిర్లక్ష్యం చేయకుండా వీళ్ళందరికీ కూడా మంచిగా చేసుకుంటే బ్రహ్మాండంగా ఉంటుంది ఇంకా దక్షిణ ముఖంగా రాగి జమ్మును తీసుకొని దాని నిండా నీళ్లు పెట్టుకొని దక్షిణ ముఖంగా తల పెట్టుకొని పడుకుంటూ దాకా ఆ దక్షిణ దిక్కులో ఈ రావి జమ్ము నీళ్లను పెట్టుకోండి మరణాన్ని నిద్ర లేవండి ఆ నీళ్లు తాగండి బ్రహ్మాండంగా మీకు సరిపోతుంది అలాగే ఆఖరుగా మీరు మహాలక్ష్మి అమ్మవారికి మనం శుక్రవారం శుక్రవారం కదంబ పుష్పంతో కానీ లేదా కాల పువ్వుతో కానీ లేదా తామర పువ్వుతో కానీ అష్టోత్తర శతనామ పూజ అనేటటువంటి ఒక పుష్పాన్ని జపించి లేదా పదకొండు సార్లు ఓ మహాలక్ష్మి అయిన మహా అంటే అనేటటువంటి మంత్రంతో మీరు జపం చేసుకోండి అమ్మవారికి పూజ చేసుకోండి సరిపోతుంది మరి గుర్తుంచుకోండి కేవలం పసుపు కుంకాలు వేసేసి మనం ధర్మ కార్యాలు చేయకుండా పూజ చేసేస్తే సరిపోయింది అని అనుకోవద్దు మనం పేదవాళ్ల పట్ల ఎప్పుడూ కూడా కరుణ కలిగి ఉండాలి వికలాంగుల పట్ల సాధువుల పట్ల పట్ల మనం చూపించేటటువంటి ఆదరణ చేసినప్పుడు మాత్రమే ఈ రెమెడీస్ అనేటటువంటివి ఫలిస్తాయి శుభవస్తువు